ముక్కు మూసుకో.
స్టూడెంట్స్ ఉంటారు కదా, మీరు మీరు చూసేది వాళ్ళు వేసేది అంత మీరు మీరు చూపించారా వాళ్ళు
యాక్చువల్లీ ఆ రికార్డింగ్స్ అన్ని ఏం తీసుకుంటారు యాక్చువల్లీ ఏంటంటే ఇక సూపర్వైజర్ ఆయన ఆయన యాక్చువల్లీ ఆయన మంచిగా బిహేవ్ చేస్తారు
ఆ మెస్ కమిటీకి ఎవరున్నారు? మెస్ కమిటీ స్టూడెంట్స్ ఎవరున్నారు?
మెస్ కమిటీ.
ఆయన ద్వారా
ఇక్కడ ఉన్నాడు ఆయన, మా దగ్గర ఉన్నాడు
అంటే ఇద్దరు ముగ్గురు చేంజ్ అవుతారు, అంటే చేంజ్ అయితేనే ఉన్నారు. ఇప్పుడు ముగ్గురు వచ్చారు,
సూపర్వైజర్, మెయిన్ సూపర్వైజర్.
ముగ్గురు అయితే చేంజ్ అయ్యారు ఇప్పటికే.
లొల్లి అయినప్పుడల్లా చేంజ్.
సో మీ నుంచి ఫస్ట్ ఇయర్ నుంచి ఒక స్టూడెంట్ని తీసుకోవచ్చా మెస్ కమిటీకి?
మీ దగ్గర నుంచి ఒకరిని తీసుకుంటే అయిపోద్ది కదా.
ఒక్క స్టూడెంట్
మీ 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 దాంట్లోనే మీరే ఎవరైనా యాక్టివ్ ఉంటే వాళ్ళకి చెప్పేస్తే, మీ ఒకరు మీరు చెప్తే వాళ్ళకి అందులో పెట్టేస్తే
ఎంటెక్ నుంచి ఒక స్టూడెంట్, ఒక యాక్టివ్ పర్సన్ మీరు.
లైక్ కమిటీస్ ఉన్నాయి, బట్ అది ప్రాపర్ రన్ రన్ అవ్వట్లేదు మ్యామ్.
నో, అంటే సి మేము we are అంటే మేము మెస్ కమిటీ చేసినప్పుడు ఒక రోజు ఒకరు చేస్తారు, ఒక గ్రూప్ ఒక త్రీ డేస్ ఇంకొక, because వాళ్ళు ప్రతిరోజు వెళ్ళి చూడాలంటే వాళ్ళు కూడా సమ్ అసైన్మెంట్స్ ఉంటాయి, చదువులు ఉంటాయి, ఇవి ఉంటాయి, అన్నీ ఉంటాయి.
వాళ్ళకు వాళ్ళ స్టడీ కదా,
వాళ్ళు ఏంటంటే ఆ ప్రిపరేషన్ని చూస్తారు. బట్ ప్రిపరేషన్ బాగాలేకపోతే వాళ్ళకు కూడా కొన్ని పవర్స్ ఉండాలి కదా.
ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి వాళ్ళకి మనం చెప్పాలి, చేంజ్ చేయించాలి.
యాక్చువల్లీ లోపలికి వెళ్ళనియర్లేండి ఎవరిని, అది బాగాలేదు అసలు.
సో కిచెన్ లోపలికి
అందుకోసమే ఇప్పుడు కిచెన్ చేంజ్
కిచెన్ కి అలో లేదు మ్యామ్ అసలు.
అలో లేదు మ్యామ్.
చేస్తున్నారు.
Every day they will send that food, how it is being done, kitchen photo, వండుతున్న photo అంతా కూడా మేము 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 పైనుంచి మా అసలు ఇది మీ జాబ్ అండి. మీరు నాకు తెలుసు, నేను కూడా being a government employee, I know there are certain limitations to us. But వచ్చి తిట్టడానికి లిమిటేషన్స్ ఏం అవసరం లేదు. మీ వార్డెన్ని తిట్టడానికి మీకు లిమిటేషన్స్ ఏమీ లేవు. You can always scold them. And వాళ్ళంతా అవుట్ సోర్సింగ్ పీపుల్. మరి ఒక్క మాట మీరు ఎంత భయపెట్టచ్చండి వాళ్ళని? వచ్చి నువ్వు ఇలానే తింటావా అని ఆమెను గట్టిగా అడిగితే ఇలా ఇలా చేసేదానికి ధైర్యం ఉంటుందండి వాళ్ళకి? చెయ్య వాళ్ళు చెయ్య చేయకపోతే, కుక్ చేయకపోతే వాళ్ళతోటి క్లీన్ చేయించండి.
తీసుకున్నాము లాస్ట్
లేదా నా కిచెన్ చూస్తే I can't even enter into that. It's very dirty.
అది ఇది యాక్చువల్గా two years two ఇయర్స్కి changes.
I'm very sorry to say, but these suffice to change అండి.
ఇప్పుడు కొత్త కొ- కొ- కొత్తది మళ్ళీ ఇంకోటి ఉంది ఇక్కడ డైనింగ్లో, అది అది రెడీగా చేస్తున్నాం.
కొత్తది ఇప్పుడు ఇప్పుడు మేము వచ్చాక ఫుడ్ ఇన్స్పెక్టర్ చెప్పాక కాదు కదండి change చేయడం.
లేదు two years two years two years
అసలు అక్కడ మన పిల్లలు ఎవరన్నా తింటారా అక్కడ?
ఈ మేడం, ఎప్పుడైతే వాళ్ళు అదంతా లేరు మేడం. ఇక్కడైతే కుకింగ్ జరగట్లేదు మేడం. యాక్చువల్లీ యాక్చువల్లీ ఎప్పటికప్పుడు వాళ్ళు క్లీనింగ్ చేసుకుంటారు. మీరు గర్ల్స్ హాస్టల్ కూడా చూడండి.
రండి, ఇప్పుడు girls hostel. But anyways, like our children only. దానికి తగ్గ ఏర్పాట్లు ఈ కాంట్రాక్టర్ ఇమీడియట్ గా తీసేయండి.
పేమెంట్ పేమెంట్ కూడా స్టూడెంట్స్ చేస్తారట వాళ్ళు.
పేమెంట్ ఇప్పుడు స్కాలర్షిప్ కొందరికి స్కాలర్షిప్ వస్తుంది, కొందరు పేమెంట్ ఇస్తారు.
స్కాలర్షిప్ అదే వాళ్ళే చేసుకుంటారు, అదే అంటారు వాళ్ళు. మేము డబ్బులు పెట్టి మేము సరిగ్గా తినకుండా ఎట్లా సార్ అని చెప్పి.
వాళ్ళు బయటకి ఎలా చేయరు, కొన్ని బయట తిందామంటే
బయట కూడా పోరు, ఇంకా బయట పోయి తినే వాళ్ళు
సంగారెడ్డి జిల్లా సుల్తాన్పూర్ ఇటు
మీరు ఒక డిఫరెంట్
ఉండరు కదా అందరూ.
కిచెన్ కావచ్చు, వంట పరిసరాలు.
టైప్ ఆఫ్ మీ కళ్ళ ముందు పోస్తున్నారు వాళ్ళు. నన్ను వంట వండే వాళ్ళు. ఆ దరిద్రం ఏంటిది? నీళ్ళు ఇట్లనే ఉంటుందా చెప్పు?
నీళ్ళు మరి బయటకు పోలేదు.
నీళ్ళు ఇట్లనే ఉంటుందా అని అడుగుతున్నా.
అది వీళ్ళు అన్ని వండినాయి అలా పోసి
అమ్మ, మీరు పర్మనెంట్ జాబా? Remove them, terminate them. మీకు పని చేయడం ఇష్టం లేదు, ఇంట్లో పోయి వేరే పని చేయండి. పిల్లల ఆరోగ్యాలతో చెలగాటం ఆడుతున్నారు.
మళ్ళీ జామ్ అయింది, నిన్ననే వేయించినాం.
నిన్న మొన్నటి నుంచి నిద్రపోతున్నారమ్మా. ఇది ఏమైనా కొత్తగా చేస్తున్నారా? ఎవ్రీడే క్లీన్ పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. బుర్ర పని చేసి మాట్లాడుతున్నావు, పని చేయకుండా మాట్లాడుతున్నావు నువ్వు అసలు. పైగా నీకు నవ్వు వస్తుంది నేను మాట్లాడుతుంటే. ఇది ఇప్పుడే తీసినారా? దీని స్మెల్ చూడదు, దీంట్లో వేసుకుంటావా ఇట్లాంటిది? అసలు ఎంత దరిద్రమైన కిచెన్. అందరు శుభ్రంగా నిద్రపోతున్నారని అర్థమవుతా ఉంది. జీతాలు తీసుకుంటున్నారు, నెక్స్ట్కి వెళ్తున్నారు. ఏది నువ్వు నువ్వు వంటామనా? నువ్వు చూడు అక్కడ ఆ పూరీలు ఏంటి? మీ ఇంట్లో తీసుకెళ్ళి పూరీలు చేస్తుంటారా? దాని మీద ఏంటి? ఒక మూత లేదు, పాట లేదు.
ఇక్కడ మా ప్రాబ్లం వచ్చేసి ఏంటంటే ఫెడ్ ఫుడ్ పేరు కూడా చెప్పాలా అవసరం లేదా? లైక్ నేను ఇప్పుడు జేఎన్టీయూ కాలేజీలో స్టూడెంట్ని. నేను ఇప్పుడు థర్డ్ ఇయర్ చదువుతున్నా. మాకు కొన్ని రోజులకి వెళ్ళి ఫుడ్ అయితే మంచిగా ఉంటలేదు. మేమేం రెస్టారెంట్ స్టైల్లో మంచిగా పెట్టురని అడుగుతలేము, పెట్టేదేదో కొంచెం మంచిగా పెట్టండి అని అడుగుతున్నాం అంతే. ఇదే మా ఆరోపణలు. ఏంటిదన్నా ఇక్కడ మా మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ప్రిన్సిపల్తోని కాదు, కాంట్రాక్టర్తోని. జస్ట్ మాకు ఎవరు వచ్చినా కానీ కాంట్రాక్టర్, ఇప్పుడు ఈ కాంట్రాక్టర్ ఉన్నా కానీ నెక్స్ట్ వచ్చే కాంట్రాక్టర్ అయినా కానీ మాకు ఎవరైనా పర్లేదు, కానీ పెట్టే ఫుడ్ కొంచెం మంచిగా పెట్టండి అని అయితే మేము అడుగుతున్నాం. అంటే అన్న అది ప్లాస్టిక్ వస్తుంది, అది జనరల్ కామన్, కానీ దాని ఇంపాక్ట్ ఎట్లుంటుంది అనేది. ఇప్పుడు నేను ఎలక వచ్చింది, దానికి ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఎలక చట్నీలో వచ్చిందని అయితే ఆ వీడియోలో ఉన్నది.
ఎలక దేంట్లో వచ్చింది?
లైక్ ప్లస్ ఇది వానాకాలం, డిసీజ్ ఎక్కువ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉన్నాయి ఇట్లాంటి దానివల్ల. సో మేమేం చేస్తున్నామంటే కొంచెం చేసి చేసేటప్పుడు లేదా సర్వ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసుకోండి, పెట్టే ఫుడ్ కొంచెం మంచిగా పెట్టుర్రు అని అయితే అడుగుతున్నాం మేము.
మీ గుడ్ నేమ్?
నా పేరన్నా వరుణ్, థర్డ్ ఇయర్ చదువుతున్నా నేనైతే, థర్డ్ ఇయర్ సిఎస్సి.
ఓకే.